Hi JEE aspirants and parents, welcome back to my channel. JEE Advanced 2025 ఎగ్జామ్కి క్వాలిఫై కావాలంటే మినిమం ఎన్ని మార్క్స్ కావాలి, ప్రతి సబ్జెక్ట్లో మినిమం మార్క్స్ రావాలా? ఈ వీడియోలో జస్ట్ ఫర్ అప్డేట్ కోసం 2025కి సంబంధించి 2025 వీళ్ళు ఇచ్చిన మరి గైడ్ లైన్స్. ఈ గైడ్ లైన్స్ ప్రకారం మనకి 2025లో ఎన్ని మార్క్స్ వస్తే మీరు అడ్వాన్స్ క్వాలిఫై అవుతారు గుర్తుపెట్టుకోండి. నెంబర్ 1 మనం క్వాలిఫై కావాలి. క్వాలిఫై అయిన తర్వాత మనకి ఐఐటిలో సీట్ వస్తుంది. మీరు చూసినట్టయితే మనం ఆల్రెడీ వీడియోస్ చేసి మనకి మొత్తము పేపర్ 1 ఎన్ని 180 మార్కులు, పేపర్ 2 180 మార్కులు, 360 మార్కులు. ఇక్కడ ఏమన్నాడు, minimum percentage of marks in each subject అంటే 10%. ఇది minimum percentage of aggregate marks అంటే మూడు సబ్జెక్టులు కలిపితే మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ కలిపితే 35% రావాలి. ఒక్కొక్క సబ్జెక్టులో 10% రావాలి. అంటే మరి ఓసీలు, మరి EWS, EWSS, EWS, NCA, OBC, NCL, SC, ఎస్టీకి దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఉండటం అయితే జరిగింది. దీనికి సంబంధించిన అప్డేటు ఒక్కొక్కటి చూద్దాం. మనం చూసినట్టయితే ఒక్కో సబ్జెక్టు 120 మార్క్స్ గుర్తుపెట్టుకోండి. మూడు సబ్జెక్టులు కలిపితే మార్నింగు ఈవినింగు పేపర్స్ కలిపితే ఒక్కొక్క సబ్జెక్టు మరి మ్యాథమెటిక్స్ పేపర్ 1, పేపర్ 2 120, అదేవిధంగా physics paper 1, paper 2 120, chemistry paper 1, paper 120. ఈ పేపర్ 1 పేపర్ 2లో మ్యాథమెటిక్స్ 120లో ఒక్కొక్క సబ్జెక్టులో ఎన్ని మార్క్స్ రావాలి? అప్పుడు ఇది 10% కదా, 10% ఇంటూ మరి 120, 120 మార్క్స్లో ఎన్ని రావాలమ్మా? దీనిలో ఎన్ని రావాలి? జస్ట్ మీరు 12 మార్కులు రావాలి. ఈ 12 మార్కులు రావాలి. ఇది ఒక ఎత్తు. ఈ 12 మార్కులు రావాలంటే సపోజు దీనికి 35%, దీనికి 35% రావాలంటే, దీనికి 35% అంటే మనకి 126 మార్కులు రావాలి. గుర్తుపెట్టుకోండి, మనకి ఓసీ పిల్లలకి ప్రతి సబ్జెక్టులో మినిమం 12 మార్కులు రావాలి. అదేవిధంగా చూసినట్టయితే minimum percentage of aggregate marks 120. ఈ రెండు కేసులు సాటిస్ఫై అవ్వాలి, గుర్తుపెట్టుకోండి. మీకు ఏ కేసు సాటిస్ఫై కాకపోయినా మీరు మిమ్మల్ని తీసివేయటం జరుగుతుంది. మీకు సిఆర్ఎల్ ర్యాంక్, కామన్ ర్యాంక్ లిస్ట్లో మీరు ఉండరు. సపోజు అలా కాదు సార్, నాకు మిగతా 125, 150 మార్కులు వచ్చినాయి, కానీ మ్యాథమెటిక్స్లో 10 మార్కులే వచ్చినాయి సార్, 12 రాలేదు అంటారు. 12 రాకపోతే not eligible. ఎందుకంటే కంప్యూటరే తీసేసింది మిమ్మల్ని. ఎవరు ఇక్కడ ఏ రికమెండేషన్లు ఎలాంటివి చెల్లవు కాబట్టి కంప్యూటరే మిమ్మల్ని ఎలిమినేట్ చేసేస్తుంది. సిఆర్ఎల్ నుంచి ఎలిమినేట్ చేయడం జరుగుతుంది. మినిమం 12 మార్కులు వచ్చి మ్యాక్సిమం 126 మార్కులు ఈసారి JEE Advanced 2025లో అయితే రావాలి. మరి అదేవిధంగా సేమ్ ఈడబ్ల్యూఎస్ కానీ ఓబీసీ ఎన్సీఎల్ వీళ్ళకి 108 మార్కు, మరి 120తో మల్టిప్లై చేసే కదా, ఇది 9 by 100 percentile, 9 percentile కదా, బై 100 వేయాలి, గుర్తుపెట్టుకోండి. బై 100 వేస్తే దీనిలో 10.8 మార్కులు రావటం అయితే జరిగింది.
ఇక్కడ ఓబీసీ ఎన్సిఎల్ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి సేమ్ 9 into 9% into 120 10.8 marks. ఈ ప్రతి సబ్జెక్ట్లో కూడా 10.8 మార్క్స్ రావాలి. అగ్రిగేట్లు 113.4 మార్కులు రావాలి వీళ్ళకి. మరి ఓసీ పిల్లలకైతే 126 మార్కులు రావాలి. ఓబీసీ వాళ్ళకి కానీ ఈడబ్ల్యూఎస్కి సేమ్ మార్క్స్ రావాలి. మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఒకసారి చెక్ చేద్దాం. ఎస్సీ ఎస్టీ పిల్లలకు కూడా ఎస్సీలకి 5% ఇంటూ 120 మార్క్స్, ఈ సబ్జెక్ట్లో 6 మార్కులు రావాలి. మరి ఎస్టీ పిల్లలకు కూడా 6 మార్కులు రావాలి. మరి అగ్రిగేట్ మినిమం అగ్రిగేట్ మార్క్స్ 12 17 point 17.5% into 360 అంటే 63 మార్కులు, 63 మార్కులు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 63 వచ్చినా కానీ వాళ్ళు క్వాలిఫై అవుతారు. ఇది గుర్తుపెట్టుకోండి. ప్రతి దానిలో ప్రతి సబ్జెక్ట్ ఈ రెండు కేసు 1 కేసు 2 మరి సాటిస్ఫై అవ్వాలి, గుర్తుపెట్టుకోండి. నేను మినిమం మార్క్స్ నాకు కేసు 1లో వచ్చినాయి సార్, కేసు 2లో నాకు రావట్లేదు ఒక కేసు. మరి అదేవిధంగా మరి మినిమం మార్క్స్ మరి కేసు 1లో నాకు రావటం లేదు సార్, కేసు 2లో మాత్రమే వస్తున్నాయి అంటే కుదరదు. అన్ని ఈ రెండిటిల్లో కూడా మీరు మ్యాచ్ అయితేనే దీనికి క్వాలిఫై అవ్వటం అయితే జరుగుతుంది, మీకు ర్యాంక్ ఇస్తారు. తర్వాత ఐఐటిలో సీటు వచ్చేది రాని తర్వాత సంగతి. ముందు ఇట్లా మార్క్స్ వచ్చేసి మీరు క్వాలిఫై అవ్వాలి. You have to eligible JoSAA కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయాలంటే ఐఐటి లిస్ట్కి మీకు ర్యాంక్ ఇవ్వాలంటే మరి ఒకసారి చూసుకుందాం. మరి సిఆర్ఎల్ ఓపెన్లో 126 మార్కులు రావాలి. ఈడబ్ల్యూసీ ఎన్సిఎల్లో 113.4 మార్కులు రావాలి. ఎస్సీ స్టూడెంట్స్కి 63 మార్కులు రావాలి. ఎస్టీ స్టూడెంట్స్కి 63 మార్కులు అయితే రావాలి. ఈ విధంగా మరి ఇంకా డీటెయిల్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఇవి మెయిన్ మనకి డీటెయిల్స్. సరే, మరి 2024లో లాస్ట్ ఇయర్లో ఎన్ని మార్క్స్, ఇదే మార్క్స్ ఉన్నాయా ఇంకేమైనా మారినాయమని ఒకసారి చెక్ చేద్దాం. 2024 ఇది 2025 లిస్టు. 2025లో వీళ్ళు బ్రోచర్ ఇచ్చారు కదా, యూజర్ గైడ్ బ్రోచర్. ఆ బ్రోచర్లో ఈ విధంగా ఉంది. మరి 24లో ఏమైనా మారిందా, కొద్దిగా ఏమైనా పెరిగిందా ఒకసారి చెక్ చేద్దాం. స్టూడెంట్స్, మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ స్కిప్ చేయకుండా క్లియర్గా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఒక నోట్ ప్యాడ్ తీసుకుని మీరు రాసుకోండి. మరి కావాలంటే మీరు స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ 24లో ఇందాక చూపించింది నేను 2025లో ఆ విధంగా ఇస్తారు. 24లో ఏ విధంగా ఇస్తారంటే సపోజ్ ఇక్కడ minimum percentage of marks in each subject 8.65%, అక్కడ 10% అన్నాడు. ఇక్కడ ఏంటంటే 10%కి పెంచాడు అనమాట. ఇక్కడ మనకి ఏం చేశాడు వీడు, 10% అన్నాడు, 10% అన్నాడు. ఇక్కడ ఇప్పుడు 10% 8.68 నుంచి 10% పెరగడం జరిగింది. మినిమం అగ్రిగేట్ని కూడా పెంచాడు అనమాట. అగ్రిగేట్ని కూడా పెంచడం జరిగింది. అగ్రిగేట్ని 35% చేయటం జరిగింది. మరి ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకి కూడా 9%, మరి 7.8 నుంచి 9% అయితే పెంచాడు. మరి మినిమం అగ్రిగేట్ ఆఫ్ మార్క్స్ అంటే ఈ రెండు కేసులు సాటిస్ఫై అవ్వాలి, గుర్తుపెట్టుకోండి. 27.3% నుంచి 31.5% దాకా. మరి ఈ సంవత్సరం కట్ ఆఫ్ అయితే పెంచడం అయితే జరిగింది 2025లో. మరి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కూడా సేమ్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కూడా 9%, మరి 7.8 నుంచి 9 పాయింట్, ఇది కూడా 31.5% పెంచడం అయితే జరిగింది. ఎస్సీ కూడా సేమ్, ఎస్సీ ఏం చేశాడు? 4 పాయింట్, ఇంతకుముందు 4.3 నుంచి 5% చేశాడు. మరి ఎస్టీ కూడా 5% చేశాడు. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇది మినిమం అగ్రిగేట్ మార్క్స్ కూడా సేమ్ పర్సంటేజ్లో పెంచడం అయితే జరిగింది. 17.5%, 17.5% పెంచాడు. అసలు మార్క్స్ ఎన్ని పెరిగినాయి? మరి మార్క్స్ మరి ఇంతకు ముందుకి ఇప్పటికి మార్క్స్లు ఏమన్నా తేడా ఉందనేది ఒకసారి మనం చెక్ చేయాలి. పర్సంటేజ్ పెంచినప్పుడు మార్క్స్లో కూడా ఆటోమేటిక్గా తేడా వస్తుంది. ఇక్కడ క్లియర్గా చూడండి, కావాలంటే స్క్రీన్ షాట్ కూడా తీసుకుని మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ సిఆర్ఎల్ వాళ్ళకి మార్క్స్ ఇక్కడ ఇంతకుముందు 10 మార్కులు వస్తే సరిపోయేది, ఇప్పుడు దాన్ని 12 మార్కులకు పెంచాడు 2025లో. 2025లో ఇది 24, ఇది నేను చెప్పేది 24 నుంచి 25కి డిఫరెన్స్. తర్వాత వీళ్ళకి కూడా ఓబీసీ వీళ్ళకి 10.8 మార్క్స్ పెంచాడు మినిమం మార్క్స్. వీళ్ళకి కూడా 10.8 మార్క్స్ పెంచాడు. వీళ్ళకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కామన్గా ఎంత పెంచాడు? మరి 6 మార్కులు పెంచాడు, 5 నుంచి 6 చేశాడు. ఇక్కడ కూడా 5 నుంచి 6 చేశాడు. మరి అగ్రిగేట్ మార్క్స్ మరి ఓసీ పిల్లలకైతే 109 నుంచి 106, 126కు పెంచడం జరిగింది. మరి ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకైతే ఎంత పెంచాడు? 98 మార్కుల నుంచి 113 మార్కులు పెంచాడు, 113.4. ఇక్కడ కూడా 113.4 పెంచడం జరిగింది. ఎక్కడైతే అగ్రిగేట్ మార్క్స్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి సేమ్, ఇంతకుముందు అయితే 54 మార్క్స్ వచ్చినా సరిపోయింది. ఇంతకుముందు ఏంటంటే 54 రావాలి, ప్లస్ మినిమం మార్క్స్ కూడా రావాలి, గుర్తుపెట్టుకోండి. మినిమం మార్క్స్ 5 రావాలి, 54. ఇప్పుడేంది మినిమం మార్క్స్ 6 రావాలి ప్రతి సబ్జెక్టులో, మరి అగ్రిగేట్ అయితే 63 మార్కులు రావాలి, గుర్తుపెట్టుకోండి. 63 రావాలి, 6 రావాలి. ఈ రెండింటిలో ఏది రాకపోయినా మీ కంప్యూటర్ మీకు సిఆర్ఎల్ ర్యాంక్ ఇవ్వరమ్మా. అందరికి అన్ని కేటగిరీ వాళ్ళకి అదే ప్రాబ్లం. ఇది కూడా 23, 63 మార్కులు. ఇది ఎస్సీ వాళ్ళకి 5 నుంచి 6 పెరగడం జరిగింది minimum marks for each subject. మరి మినిమం అగ్రిగేట్ మార్క్స్ అన్నీ కలిపి ఎంపీసీలు అన్నీ కలిపి 54 నుంచి 63కు పెరగడం జరిగింది. మరి మినిమం అగ్రిగేట్ మార్క్ ఓసీ పిల్లలకైతే మరి 109 నుంచి 106, మరి ఓబీసీ ఎన్సీఎల్ ఈడబ్ల్యూఎస్ అయితే 98 నుంచి 113 మార్క్స్ అయితే పెరగటం అయితే జరిగింది. ఇది స్టూడెంట్స్, మరి మీకు క్వాలిఫై కావాలంటే మినిమము ఇన్ని మార్క్స్ అయితే రావాలి, గుర్తుపెట్టుకోండి. 126, 113.4, 63, 63 ఎస్సీ ఎస్టీ పిల్లలకి ఈ విధంగా రావాలి. All the best student. Thank you, bye. Please like and share my channel. Thank you, bye.